భోగాలు అనుభవించే వారికి రోగాల భయం ఉంటుంది. సంసారికి పతనం భయం, ధనికుడికి రాజు భయం. ఆత్మాభిమానం గలవారికి దీనత్వం, పేదరికం భయం. రూపవంతులకి ప్రేమ అంటే భయం, బలవంతులకి శత్రు భయం, విద్వాంసునికి వాగ్వివాదాలంటే భయం, జ్ఞానులకి మూర్ఖులంటే భయం, శరీరానికి మృత్యువు భయం. ఈ లోకంలో ప్రతి అంశము మనిషిలో భయాన్ని పెంచుతుంది. సహనంగా నమ్మకంగా ఉండు. సహనానికి ఫలితం ఎప్పుడూ తీయగానే ఉంటుంది. త్వరలోనే అంతా చక్కబడుతుంది. కాని అందుకోసం నువ్వు ధైర్యంగా ఉండాలి.